Welcome to మన విలేజ్ మెకానిక్. అయితే ఈరోజు మనకు సబ్మర్సిబుల్ మోటార్ ఈ కప్లర్ కొట్టినప్పుడు రానప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మామూలుగా సుత్త శాలం తీసుకొని అయితే దబాయించి మనం మొత్తం కొట్టాలి. అయితే మేము ఒక హాఫ్ అన్ అవర్ పెట్టినా కానీ మన కప్లర్ అనేది రాలేదు. అయితే మనం ఇట్లా కొడితే ఏమైందంటే మన రోటర్ అనేది బెండ్ అవ్వడం జరుగుతుంది. లోపల మొత్తం తుప్పు పట్టిపోయి ఉంటుంది. కాబట్టి మన ఇష్టం ఫస్ట్ అయితే మనం ఒక కొద్ది మొత్తం పెట్రోల్ తీసుకొని కప్లర్ లోపల పోసి పెట్రోల్ పోసినాక పెట్రోల్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఒకసారి ఫైర్ అయ్యిద్ది. పెట్రోల్ అయితే దూరం పెట్టేసి మరోసారి మనం ఈ కప్లర్ అయితే కాల్చాలి. ఈ కప్లర్ని కాల్చిన తర్వాతకి ఒక 10 నిమిషాల దాకా దాన్ని కాల్చి ఉండాలి. కాల్చేస్తే ఎందుకంటే మనకు కప్లర్ అనేది హీట్ అయిపోయి లోపల తుప్పు అనేది మొత్తం జర ఫ్రీ అయిపోయి మన కప్లర్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ నాకు హాఫ్ అన్ అవర్ అయితే దాన్ని కొట్టి చూశాను, ఏమాత్రం కదలలే. అయితే ఇప్పుడు మనం పెట్రోల్ పోసి మామూలుగా దాన్ని ఫైర్ చేసినాక కొద్దిసేపటికి మనకు కప్లర్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అయితే మనం అట్లనే కొట్టినట్లయితే రోటర్ బెండ్ అయిపోయి మన మోటార్ మళ్ళీ ఎమ్మటే బుషులు కొట్టేయడం, కప్లర్ కొట్టేయడం, మళ్ళీ పంపు కొట్టేయడం అయితే జరుగుతుంది. ఇట్లా ఈ విధంగా హీట్ చేసుకొని కప్లర్ని కొట్టినట్లయితే ఈజీగా బయటికి రావడం జరుగుతుంది. ఇది మామూలుగా ఇది ఎంతసేపు కొట్టినా రాకున్నా కానీ కొద్దిగా మనం వాటర్ పోసుకుంటూ అదరగొట్టేసి మనం ఓపెన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు హీట్ అయితే ఎట్లా అవుతుంది, హీట్ అయిన తర్వాత నెక్స్ట్ మనకు ఇది ఏంటంటే కప్లర్ అనేది మొత్తం ఫ్రీ అవ్వడం జరుగుతుంది. ఇట్లా హీట్ చేసినాక మనకు ఈజీగా అయితే కప్లర్ అయితే బయటికి రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా మంటమన్నా కానీ రాకపోతే మాత్రం గ్యాస్ వెల్డింగ్ తోటి గ్యాస్తోనే హీట్ చేసుకుని ఓపెన్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం దీన్ని కప్లర్ని ఓపెన్ చేయడానికి కిందికెళ్ళి మనం దిమ్మ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే మనం మీదికెళ్ళి అమాంతం పెట్టినప్పుడు ఏమైందంటే రూటర్ అనేది బెండ్ అయ్యి మళ్ళీ మోటార్ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే మనం అయితే కింద దిమ్మ పెట్టేసి మీద అదరగొట్టి మామూలుగా అయితే కాట్లు పెట్టేసి కొట్టేయాలి. అయితే ఇట్లా ఇంతసేపు అయితే హీట్ అయింది కదా, ఇంతసేపు హీట్ అయింది కాబట్టి జర కొద్దిగా కదిలే అవకాశం ఉంటుంది. కిందంగా దిమ్మ పెట్టినాం కాబట్టి మన రూటర్ అనేది బెండ్ కాకుండా ఉండే అవకాశం ఉంటుంది.
మొత్తానికైతే కొద్దిగా లైట్గా కదిలింది, బాగా స్ట్రక్ అయిపోయి రాకుండా ఆగిపోయింది. ఫ్రెండ్స్ మొత్తం ఓపెన్ అయినాక మీకు ఒకసారి చూపిస్తాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోద్ది. నాకు
హ్మ్.
ఎంతసేపు అన్న నిన్న నుంచి కొడుతున్నా, అంతా ఎంత పెట్టినా రాలే, మంట పెట్టినా కదిలింది, ఇంకా కొంచెం ఉంది ఇక.
హ్మ్.
ఎందుకంటే అది లోపల స్టీల్ రాడ్ అయితేనే ఏం కావు, రూటర్ అనే ఐరన్ వెనక ఏదో కాపర్ రూటరు, ఇది ఐరన్ అయిపోయేసరికి ఎక్కువ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అట్లా అనేది ఇంత రావద్దు అసలు. యాక్చువల్గా రూటర్ తీయకుండా తీయాలి అది.
హ్మ్.
ఇంత హార్డ్గా రావడం ఇదే ఫస్ట్ విషయం.
హ్మ్.
లేకపోతే గ్యాస్ హీట్ మీద మనం హీట్ చేసి అసలు బయట తీయాలి దీన్ని.
హ్మ్.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ కప్లర్ దిగి నీకు దగ్గర దగ్గర 2 అవర్స్ ఎక్కువ కష్టపడాల్సి వచ్చింది. మొత్తానికైతే సాధించాం. మొత్తం బయటకైతే తీసి నెక్స్ట్ మనం మోటార్ రిపేర్ మొత్తం చూసుకోవాలి. మనం నెక్స్ట్ చైన్ గార్డ్ అదే విధంగా తీయాలి. మళ్ళీ చైన్ గార్డ్ ఇట్లా తీయాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కింది మీద కొట్టగానే చైన్ గార్డ్ అయితే మొత్తం బయటకు వచ్చేసింది. మొత్తానికైతే కప్లర్ని యూజ్ చేసి అదర కొట్టేసి మొత్తం ఓపెన్ చేసాము. ఎన్ని కష్టాలు అయినా సరే మన కప్లర్ని అయితే బయటకు అయితే ఓపెన్ చేసి తీయించాను. Thank you friends.